అతని వల్లే సార్ మేము ఈరోజు నీ గతి పట్టింది మాకు అనరా? లేదు వేరే ఇంకేమన్నా అంటారా? నీతో స్నేహం చేయటం వల్లే కదా, నీ అవినీతికి సై అంటం వల్లే కదా, నువ్వు చెప్పింది చేయటం వల్లే కదా, చట్టాన్ని విస్మరించటం విస్మరించటం వల్ల, పరిధులు దాటి వ్యవహరించటం వల్ల P S R Anjaneyulu, an effective police officer, I P S officer, మంచి, నేను పోలీసులు చేశాను, నేను డిపార్ట్మెంట్లో ఉన్నానండి. అప్పుడు నేను కృష్ణా జిల్లాలో పనిచేస్తున్నాను. అతను గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు అండి, నన్ను నవ్వద్దు బ్రదర్, అతను గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు ఫ్యాక్షనిస్టులు భయపడ్డారు, రౌడీలు భయపడ్డారు, మీ కర్నూలు జిల్లాలో కూడా చేసినట్టున్నారు, భయపడ్డారు అందరూ. కౌన్సిలింగ్ అని స్టార్ట్ చేసింది అతనే. తప్పు చేసేవాళ్ళు వణుకు పుట్టించాడు అతను. అటువంటి వ్యక్తి ఇంతే ఉంటాడు, నా నా తొడెత్తు ఉంటాడు మనిషి, ఇంతే పరుగులు తీయించాడు ఐపీఎస్ ఆఫీసర్. కానీ వేర్ is he now? ఎక్కడున్నాడు? విజయవాడ జిల్లా జైల్లో కటిక నేల మీద రిమాండ్ ఖైదీగా, కటిక నాపరాయండి, దిండు కూడా ఇవ్వట్లేదు తల కింద పెట్టుకోవటానికి, కటిక నేల మీద పడుకొని ఉన్నాడు. ఎందుకు? మీతో స్నేహం చేయటం వల్ల. ఎందుకు? మీకు సై అంటం వల్ల. ఎందుకు? మీ అవినీతిలో పాలు పంచుకోవటం వల్ల. ఎందుకు? మిమ్మల్ని నమ్మి పరిధులు దాటం వల్ల. ఎందుకు? మిమ్మల్ని నమ్మి చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరించడం వల్ల ఈ రోజున అతని బ్రతుకు ఆ రకంగా తయారైంది. నేను అడుగుతున్నా ఈ రోజున పాత్రికేయ సోదరులారా, మీ అందరి దృష్టిలో నేను పెడుతున్నా, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా, సారీ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలోని జిల్లా జైల్లో ఉన్న ఈ P S R Anjaneyulu I P S, Dhananjaya Reddy I A S, Krishnamohan Reddy I A S, ఈ ముగ్గురు జీవితం భారతదేశంలోని ఆల్ సివిల్ సీనియర్ సివిల్ సర్వెంట్స్కి ఒక గుణపాఠం కావాలా. భారతదేశం, మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న I A S, I P S, I F S senior civil servants అందరూ కూడా ఒక గుణపాఠం కావాలి. అమ్మో ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి వారితో మనం చేతులు కలపకూడదు. అమ్మో అతని మాటలు నమ్మి అవినీతికి మనం సపోర్ట్ చేయకూడదు. అమ్మో అతని మాటలు నమ్మి మనం చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరించకూడదు. అమ్మో అతని మాటలు నమ్మి పరిధి దాటి వ్యవహరించకూడదు అనేది ఒక గుణపాఠం కావాలి కాదా? లేకపోతే ఎక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు ఎక్కడున్నాడు? అక్కడ అక్కడున్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నా Mister Jaganmohan Reddy, are you not responsible? మీరు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా.
ఇంకా ఎందరూ పోవనున్నారు, ఎందరూ విజయవాడ జిల్లా జైలుకు రానున్నారో, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారితో సాన్నిహిత్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మేము అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం, ఢిల్లీలో ఉంటాం, అమృత్సర్లో ఉంటాం అన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున రేపెవరు, who is tomorrow? మేమంటుంది కదండి, కక్ష సాధింపు లేదండి ఇందులో. జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఆయన పత్రికలో పుంకాను పుంకాలుగా పుంకాను పుంకాలుగా రాస్తుంటారు రాస్తుంటారు. ఆయన పత్రిక కరపత్రిక ఉంది కదా, నాలుగు పేజీలు ఐదు పేజీలు రాస్తుంటారు. ఎవరిని మోసం చేయాలని, ఎవరిని మభ్యపెట్టాలని రాస్తారు మీరు? మద్యం కుంభకోణంలో ధనుంజయ రెడ్డి అరెస్టు తప్పైతే, కసిరెడ్డి అరెస్టు తప్పైతే, అతనెవరు చాణక్య అరెస్టు తప్పైతే, శ్రీధర్ రెడ్డి అరెస్టు తప్పైతే, ఈ కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు తప్పైతే రిమాండ్కి పంపించారు కదా మిమ్మల్ని. కొంచెం లీగల్గా ప్రెస్ ఫ్రెండ్స్, కొంచెం లీగల్గా రిమాండ్కి పంపించారు కదా మిమ్మల్ని. రిమాండ్ పడుతూ పోలీసులు కేసు డైరీ పంపిస్తారు కదా, కేసు డైరీలో వాళ్ళు brief history of the case, brief history of the case, their line of investigation రాస్తారు కదా. సాక్షులు చెప్పింది కూడా బ్రీఫ్గా రాస్తారు కదా. You approach the court. పత్రికల్లో ఎందుకు చెత్త అంతా రాస్తావు? You approach the court. అయ్యా మా ధనుంజయ రెడ్డి నిర్దోషి, నిప్పు లాంటి వాడు చెప్పు. మా కృష్ణమోహన్ రెడ్డి బాబో మా మామూలుడు కాదండి, అగ్ని లాంటి వాడు చెప్పు. మా కసిరెడ్డి పాప నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేడు చెప్పు కోర్టు ముందు. మా చాణక్య, మా శ్రీధర్ రెడ్డి, మా ధనుంజయ రెడ్డి చెప్పు కోర్టులో. Your at liberty, the document became a public document. అది చెప్పకుండా పుంకాను పుంకాలుగా నీ పత్రికలో రాసుకుంటే నమ్ముతారా? పత్రికలో రాసుకున్నంత వల్ల ప్రజాభిప్రాయం ప్రజలకు తెలీదా? వంద కోట్లకే ఢిల్లీ కొట్టుకుపోయింది, ఇది వేల కోట్లు రా బాబు, ఏంట్రా నాయనా అనుకోరా జనం? ఇంకా తగుదనమ్మని దినాలు పాటిస్తావా? ఏం దినం అది? వెన్నుపోటు దినం. నైతిక విలువలు ఉండవా మనిషికి? నైతికత ఉండదా? సిగ్గుతో తల వంచుకోవాల్సిన మీరు, దొంగకు తేలుకుట్టినట్లుగా ఉండవలసిన మీరు, బయట తలెత్తుకు తిరగటానికి సిగ్గుపడవలసిన మీరు ఆ దినం ఈ దినమని నిర్లజ్జగా బయటకు వస్తారా? ఏం హక్కు ఉంది మీకు అని అడుగుతున్నా. సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రజారంజకంగా పరిపాలన చేస్తుంది. రండి, రండి మాట్లాడదాం. నీ కడప నడిబొడ్డున మేము ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా మహానాడు జరిగింది. నీ కడప నడిబొడ్డున. What does it mean? నిన్ను నమ్మటం లేదు రాష్ట్ర ప్రజలు, నీ మీద నమ్మకం పోయింది రాష్ట్ర ప్రజలకి. అందులో భాగమే బ్రహ్మాండంగా మేము ఊహించిన దానికంటే మహానాడు అక్కడ సక్సెస్ అవటం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఇక అట్టే నేను చెప్పదలసిన అవసరం లేదు. రాష్ట్ర ప్రజలారా, ఈ దొంగలు దొంగే దొంగ దొంగని అరిచినట్లుగా నిష్ణాతులండి వీళ్ళు. తప్పు చేయటంలో, దొంగతనం చేయటంలో, నేరాలు చేయటంలో, అవినీతికి పాల్పడటంలో, ప్రజల సొమ్ము కొట్టేయటంలో, ప్రభుత్వ సొమ్ము కొట్టేయటంలో నిష్ణాతులు. They became experts. వీళ్ళ దెబ్బలకి ఆ కంజరభట్ గ్యాంగ్ ఏం ఆగుతుందండి? కంజరభట్స్. వీళ్ళ దెబ్బకి నాందేడ్ గ్యాంగ్ ఏం ఆగుతుందండి? వీళ్ళ దెబ్బకి ఈ రామ్నాథపురం గ్యాంగ్ ఏం ఆగుతుందండి? వీళ్ళ దెబ్బకి బిట్రగుంట గ్యాంగ్ ఏం ఆగుతుందండి? వీళ్ళ దెబ్బకి స్టోర్టపురం గ్యాంగ్ ఏం పనికొచ్చేదండి? వా గ్యాంగులన్నింటిని మించిన సూపర్ గ్యాంగ్ ఈ రోజున ఐదేళ్లు పరిపాలించి రాష్ట్ర ప్రజల చీత్కారానికి లోనై ఈ రోజున అక్కడ తిరుగుతూ ఉన్నారు. అయినా బయటకు రావాలని ఆ దినం ఈ దినం పేరుతో ఏ దినానైనా బయటకు వస్తామని వీళ్ళంతా ఆశపడుతున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఐదేళ్ల పరిపాలన ప్రజావంచక పరిపాలన, రాక్షస పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన అని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. కనుక మాకొద్దు బాబో ఈ ప్రభుత్వం అని చెప్పి పదకొండు సీట్లకి మిమ్మల్ని పరిమితం చేసిన దాన్ని ఒక్కసారి మననం చేసుకోండి, పునరాలోచన చేసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this? You're at liberty to ask me. Thank you.